నమస్తే సురేష్ అన్న, ఎట్లున్నావు?
నమస్తే అక్క. నేను అయితే మంచిగున్నా. తెలంగాణ పేరు బాగుర్రో లేదో మీరు చెప్పాలి.
ప్రజలలో మీరు తిరుగుతుర్రు కదా, ఎట్లున్నారు ప్రజలు?
కేసీఆర్ చూస్తే నీళ్ళు కనపడతాయి, రేవంత్ రెడ్డి పేరు చెప్తే కన్నీళ్ళు కనపడుతుంది. ఎవడు బాగుండు? ఇప్పుడు ఎంతసేపటికి అప్పులైనాయి అప్పులైనాయి అని చెప్పుకున్న ఆయన ఇలా ఫుట్బాల్ మ్యాచ్కి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిండు. అందుకే ఆయన ఫుట్బాల్ ఆడడానికే కేసీఆర్ గారు వచ్చారు.
ఫుట్బాల్ ఆడడానికేనా?
ఆ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గ పాలన, రాక్షస పాలన, ఇలా రైతు ఏడుస్తున్న పాలన, ఈ రాక్షసుని వదిలించుకునే పా ఇబ్బంది లేకోకుండా ఈ ప్రభుత్వం మీద ఒక యుద్ధం చేయాలా? ఇంకా ఆయన చెప్తున్నారు ఆ యుద్ధం ఈ యుద్ధం కాకుండా కట్టప్పలు గిట్టప్పలు ఎన్ని పోయినాయి. ఇప్పుడు ఆయన భాషలో ఫుట్బాల్ ఆడడానికి వచ్చింది సార్.
అంటే లోపల కార్యవర్గ సమావేశంలో ఎటువంటి అంశాలు చర్చించే అవకాశం ఉన్నదన్న?
ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు నెలల కాలంలో జరిగిన విధ్వంసం, ఈ రాష్ట్రంలో ఎంత ఇబ్బంది పడుతుంది. ఇరవై నాలుగు నెలల కాలంలో ఎనిమిది వందల మంది రైతులు చచ్చిపోయారు. గురుకుల పాఠశాల విద్యాశాఖ మంత్రి ఉన్న ఈయన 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 హయాంలోనే నూట ఇరవై ఆరు మంది చచ్చిపోయారు. ఇవన్నీ చూసి తట్టుకోలేక కేసీఆర్ ఏమో కట్టబట్టి, ఈయనేమో బాంబులు గీములు పెట్టి కూలగొట్టబట్టి, పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే ఓరబోబట్టి, ఇలా లాస్ట్కి కృష్ణా జిల్లాను తీసుకుపోయి కేఆర్ఎండి తాకట్టు పెట్టినా, గోదావరి జిల్లాలు తీసుకుపోయి బంకచర్ల కట్టుకోమని పర్మిషన్లు ఇచ్చినా ఈ న్యాయంలో కాబట్టి తట్టుకోలేక కేసీఆర్ గారు బయటకు రావడం జరిగింది. కేసీఆర్ గారు నీళ్లు ఎక్కడా లేని కాడ నీళ్లు తీసుకొచ్చి గోదావరి జిల్లాలు తీసుకొచ్చి మా కాలు కడిగితే ఇలా కాళేశ్వరాన్ని కుట్ర చేసి కూలగొట్టి గోదావరి జిల్లాలు దూరం చేసి రైతులకి.
కృష్ణా జలాలు ఆంధ్రాకు తాకట్టు పెట్టిందే రే అది కేసీఆర్ అంటాడు రేవంత్ రెడ్డి. ఏం చెప్తారు?
ఇప్పుడు ఎవరేం తాకట్టు పెట్టిరో, ఎవరు ఏదైతే ప్రజాక్షేత్రంలో బయటికి పోతే అన్ని తెలుస్తాయి. చెప్పడానికి శ్రీరంగ నీతి వంద చెప్పొచ్చు, వాస్తవం దగ్గర ఉండాలి. ఆయన తాకట్టు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇలా నీకు నీ గురువు ఏ వన్ ఇక్కడ ముద్దాయి, ఏ టూ అక్కడ ముద్దాయి, ఉర్రు కాబట్టే కదా నువ్వు తాకట్టు పెట్టింది. నీ ఒప్పందం అదే కావా? ఈ రాష్ట్ర ప్రజలు కోరుకునేది ఏంటంటే ఎద్దేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడే చరిత్ర లేదని కేసీఆర్ గారు రైతు బంధు అని పథకం పెట్టిండు. ఏ కేసీఆర్ రెండు సార్లు రైతు బంధు ఇస్తావా? మూడు పంటలు పడితే మూడు సార్లు ఈయన మొగాయన, మూడు పీట్ల మొగాయన రెండు సార్లు రైతు బంధు పైసలు ఎగ్గొట్టిండు. పదివేలు ఇస్తున్నావు, అరాసు పాడపడి పదిహేను వేలు అన్నావు, పదిహేను వేలు ఇచ్చినవా? నువ్వు ఇచ్చిన హామీ ఇయ్యలే కదా. రెండు సార్లు రైతు భరోసా పైసలు ఎగ్గొట్టి పదిహేను వేలు పన్నెండు వేలు చేసి ఇలా రైతు బంధు రైతు రైతు బీమా ఊళ్ళల్లో చనిపోయిన ఆరు నెలలకు కూడా రావట్లే, ఆరు నెలలకు కూడా రావట్లే. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎప్పుడు వస్తున్నాయి? పిల్లలు పుట్టి సంవత్సరం అయినాక కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తాయి. తులం బంగారం అంటివి, స్కూటీలు అంటివి, అరాస పాడ పాడితే నిన్న మొన్న చీరలు ఇచ్చిన చీరలు ఇచ్చిన చెప్తున్నావు. చీర ఎప్పుడు కట్టుకోవాలా? బతుకమ్మ పండగకు, దసరాకు, ఆడపిల్ల ఇంటికి వచ్చినా కట్టాలా. ఈ దొర ఏం చేసిండు ఇలా లాస్ట్కి ఏం చేసిండంటే ఎలక్షన్ పండగ వచ్చింది, ఓట్ల పండగ వచ్చిందని చీర ఇచ్చిండు. ఆ చీర పెట్టి పట్టు చీర పెట్టి ఉరి పెట్టి చంపిర్రు.
పట్టు చీరలు ఇచ్చినట్టుగా.
నాలుగు వేల మంది, నాలుగు వేల ఐదు వందల మంది సర్పంచులు ప్రతిపక్షం వాళ్ళు వేసుకుంటే ఐదు వేల ఐదు వందల మంది సర్పంచ్ గెలిచారు ప్రతిపక్షం. అధికార పార్టీ ఉండి ముఖ్యమంత్రి ప్రచారం చేసిండు. దౌర్భాగ్యం ఏంటంటే ముఖ్యమంత్రి సర్పంచ్ ఎలక్షన్ కోసం ప్రచారం చేసిండు.
కానీ మాకే ఈ టాప్ ఎక్కువ వచ్చినాయి, మెజార్టీ స్థానాలు మేమే గెలుచుకున్నాం, ఇది రెండేళ్ల పాలనకు రెఫరెండం,
రెండేళ్ల పాలన రిఫరెండం అయితే గతంలో మీ ఉన్నప్పుడు నీకు ఎనిమిది వందలు రాలేదు సర్పంచ్లు, మాకు నాలుగు వేలు వచ్చినాయి అంటే అర్థం చేసుకోవాలి ఎవరు మునగాళ్ళని. ఊకే ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటాడు, మా తాత పోలీస్ పటేలు, మా నాన్న పోలీస్ పటేలు, నేను పోలీస్ పటేలు అవుదాం అనుకున్నాను కానీ ఆ ఎత్తు సరిపోలేదు కాబట్టి నిన్న మెస్సీ రాగానే గుద్దుతా ఉండు, గంటపైన గుద్దు గుద్దినట్టు
కూరగాయలను నువ్వు
కూరగాయలు గుద్దుతుండు. నేను నేను ఇంకా వీళ్ళందరూ మా తమ్ముళ్ళేగా, ఆయనకి అలా ఆలోచన లేదు, నా బిడ్డలే కానీ మనవడి మీద ఉన్న ప్రేమ మంది పిల్లల మీద లేదు ఆయనకి, తెలంగాణ ప్రజల మీద లేదు. కేసీఆర్ తెలంగాణ ప్రజల మీద ప్రేమ ఉంది, అందుకే వాళ్ళు కష్టాలు పడుతురు, కన్నీళ్లు పడుతురు, దుఃఖపడుతురు. వాళ్ళ దుఃఖాన్ని తీర్చడానికి బయటకు వచ్చిండు. ఇలా ఏ వర్గం సంతోషంగా ఉంది? మేము ముందర నుంచి చెప్తున్నాం, ఇలా కేసీఆర్ కిట్టు బంద్ అయింది, గురుకుల పాఠశాల బో పెట్టకుండా విద్యాశాఖ మంత్రి కూడా ఈ ఈ దద్దమ్మ ప్రభుత్వంలో నూట యాభై మంది చచ్చిపోయారు. నిన్న మీలాంటి అమ్మ ఆ అక్క చెల్లు అడిగితే అన్న గురుకుల పాఠశాల చచ్చిపోయారు అన్న, నువ్వే విద్యాశాఖ మంత్రి అని గుర్తు చేస్తే చచ్చిపోలేదు, అవన్నీ పాతయి ఏదో చెప్తుండు. ముఖ్యమంత్రికి సినిమా సోకు ఎక్కువ, అందుకే బనీళ్ళు వేస్తాడు, టీ షర్ట్లు వేస్తాడు. ముఖ్యమంత్రి అనేవాడు ఉందా ఉండాలి, బట్టలు చూసి గౌరవించాలి. కేసీఆర్ చూస్తే చూడు ఎంత మంది ఎంత నజరు కొడుతుందో, ఆయన ముఖం చూస్తే ఎంత కలకలలాడుతుంది. రేవంత్ రెడ్డి చూస్తే ఏమైనా అనిపిస్తుందా? రేవంత్ రెడ్డి కూర్చుంటే బాంబులు వేలవాలా, మానవ బాంబులు వేలాలా, పేగులు మేలు వేసుకోవాలా, చెట్టు కట్టేయాలా. ఏం ఇప్పుడు ముఖ్యమంత్రి అనేటోడు అందరు నా పిల్లలు, కోడి తన పిల్లల్ని చేర్చుకున్నట్టు రెక్కల కింద తెచ్చుకొని తెలంగాణ నా బిడ్డలు అనుకోవాలి. కేసీఆర్ కుటుంబం అంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, వీళ్ళు వాళ్ళని ఉండదు. కేసీఆర్ కుటుంబం అంటే నాలుగు కోట్ల మంది ప్రజలు. అందుకే వాళ్ళు కళ్ళు దుఃఖపడుతున్నా, కన్నీళ్లు పడుతున్నా ఆ కష్టాలు తీర్చడానికి కేసీఆర్ బయటకు వస్తాడు. ఈ ఈ తెలంగాణ మీద ఆయనకున్న హక్కు. కేసీఆర్ గారు కను నిద్రపోయినా అరే కేసీఆర్ ఏమో కాళేశ్వరం కట్టబట్టే, వాడు బాంబులు పెట్టబట్టే, చెక్ డ్యాములు కట్టి నీళ్లు కేసీఆర్ పెట్టబట్టే, వాడు ఇసుక కోసం చెక్ డ్యాములు కూడా కొట్టబట్టే, ఇవన్నీ చూసి నాకేమనిపిస్తుంది కేసీఆర్కి, వీడు కూలగట్టేటోడు, నేను కట్టిన దాన్ని నీ ఇప్పుడు ఒక చెట్టు పెడితే ఆ చెట్టు ఎవరు నీడ వాళ్ళు కాదు, తరతరాలు రావాలి. కాళేశ్వరం కట్టి మా కడుపు నింపుతే నువ్వు కుట్ర చేసి ఎలక్షన్ల కోసం ముఖ్యమంత్రి పదవి కోసం కూలగొడితే ఇలా జనాలకి ఏం నీ వల్ల ఈ రాష్ట్రం రావణ కాష్టం అయింది. కేసీఆర్ చూస్తే నీళ్లు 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 వద్దు సామి, నీళ్ళు వద్దు మాకని ఊట పట్టిన చెరువులు చూసినాం, జమ్మి పుట్టిన భూములు చూసినాం. కానీ ఇలా నెర్రబారిన నీళ్లు, రేవంత్ రెడ్డి చూస్తే కన్నీళ్లు. ఇంతే కదా. ఏ వర్గం బాగుపడలేదు. తులం బంగారం తుస్సన్నది ఏడైనా బాగుందా? ఎవరైనా అంటుర్రా? నిన్నే అమ్మలక్కలు మాట్లాడుతుర్రా? తిడితే ఈ ముఖ్యమంత్రిని తిట్టరా అని తిట్లే, ఎవరు తిట్లే. అందుకే నిన్ను ఫుట్బాల్ ఆడడానికి జనం సిద్ధంగా ఉన్నారు, జనం సిద్ధంగా ఉన్నారు. రేపు ఎంపీ ఎంపీటీసీ జెడ్పీటీసీలో ఫుట్బాల్ కాదు, ఇంకా నిన్ను అన్ని బాల్ ఆడతారు. ఈయన బాల్లే బయలుపోతాయి, అట్లా ఆడతారు, ఇంకా అయిపోతుంది.
సరే అన్న, thank
దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి భాష మార్చుకోవాలా, బాధ్యతతో మాట్లాడాలా. నీవు నువ్వు ఎట్లా మాట్లాడితే మేము కూడా ఎట్లా మాట్లాడతాం. నీవు నేర్పిన విద్య నీకే నేర్పుతాం. kcr గారిని పట్టుకొని పదే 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 నరాలు లేక నాలుగు లేక మాట్లాడుతున్నావు కదా, kcr ఫోబియా పట్టింది రేవంత్ రెడ్డికి.
you.
kcr పేరు చెప్పకపోతే బ్లడ్ సర్క్యులేషన్ కావట్లేదంట. అందుకే మీటింగ్ ఎక్కడే kcr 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 వంద సార్లు అంటాడు. అరే పిచ్చోడా, kcr తెలంగాణ ప్రజల గుండెల్లో ఉండు. అందుకే నువ్వు ఇల్లు కూడా కొడితే ఎవరైనా ఆకలైతే అమ్మ అంటారు, దెబ్బ తగిలితే వాళ్ళ అయ్యని పిలుస్తారు, ఇవాళ ఆపద వస్తే kcr పిలుస్తారు. అంటే తెలంగాణ ప్రజల్లో kcr ఉన్నంత అది నీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పిచ్చోడికి పెళ్లి చేసుకోవడానికి తాళిస్తే గొంతు కూర పెట్టుకొని తెచ్చినట్టు వీనికి పదవి ఇస్తే జనాలు చంపుతుండు.